స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ అభ్యర్థుల గెలుపు కార్యకర్తలంతా కృషి చేయాలని రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ తెలిపారు. భవిష్యత్ అంతా బీజేపీదేనని గుర్తుంచుకోవాలన్నారు. ఆదివారం తిప్పర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షులు వంగూరు రవి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మండల ప్రభారి బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్, మండల ఎన్నికల ఇన్ఛార్జ్ షేక్ బాబా విచేసి మాట్లాడుతూ, మండలంలో జరగబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నుంచి ప్రతి ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానానికి పోటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారని, వారికి అండదండగా ఉంటామని తెలిపారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకునే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ మెంబర్ పల్లె ప్రకాష్, మండల ప్రధాన కార్యదర్శులు నకరికంటి మహేష్, గంగాధర్, సుంకరబోయిన యాదగిరి, మాజీ మండల ప్రధాన కార్యదర్శి పగిడోజు బ్రహ్మచారి, వడ్డే శ్రీనివాసరెడ్డి, దాసరి నాగరాజ్, తంగెళ్ల సాయికిరణ్ రెడ్డి, మండల కోశాధికారి గంటకంపు నాగరాజు, వల్లెం మాధవరెడ్డి, ఎల్లంల శ్రీనివాసరెడ్డి, కుపాకుల దాసు, బీజేవైఎం మండల అధ్యక్షులు శివశంకర్, మరి రామకృష్ణ, గుండు శ్రీకాంత్, పాపకంటి సతీష్, బత్తిని మహేష్, మైనం మల్లయ్య, పేరం జోగేందర్, మామిడి నాగరాజు, మామిడి సందీప్, మేడపైన లింగస్వామి, పాపసాని శివ, చంద్రు, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ మినిస్టరు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్ఎండ్బిగా మినిస్టర్ ఉంటాడు. ఇప్పుడు దాదాపు మరి మంత్రిగా అయ్యి 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇదే తిప్పర్తి మండలంలో కాశీవారి గారు కూడా పోదాం, రోడ్డు ఎంత అధ్వానమైన పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఆర్ఎల్గూడెం పరిస్థితి అదే ఉంది. అదేవిధంగా ఏదైతే మన మామిడాల, తర్వాత యాపలగూడెం, అదేవిధంగా గోదోరుగూడెము, ఎల్లమ్మగూడెంకు రోడ్డు అధ్వానమైన పరిస్థితి ఉన్నది. 2 సంవత్సరాలు ఒక ఆర్ఎండ్బి మినిస్టర్గా, స్థానిక ఎమ్మెల్యేగా ఉండి చేయలేని పరిస్థితి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక నేషనల్ హైవేస్ వేస్తున్నా కూడా ఇవాళ మనం వేసే నేషనల్ హైవేకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి మన మంత్రి నితిన్ గడ్కరీ దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి నేను డెవలప్మెంట్ చేస్తున్నా అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్నదని చెప్పేసి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మీ అందరినీ కూడా కోరుతున్నా, ఇప్పుడు మనము ఈ తిప్పర్తిలో గెలవబోతాము, ఖచ్చితంగా జెడ్పీటీసీ గెలవబోతాము, అదేవిధంగా ఎంపీపీ అవుతాము, ఎంపీటీసీలు అవుతాము, సర్పంచ్ అవుతాము, వార్డు మెంబర్లు అవుతాము. కానీ మీరు అందరూ చేయాల్సిన పని గ్రామాలలోకి వెళ్ళి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక బహిరంగ సభలో పెన్షన్లు 4000 ఇస్తామని చెప్పేసి ప్లకార్డు పట్టుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి 4000 4000 అని చెప్పేసి, మరి ఇప్పటి వరకు భర్త చనిపోతే కనీసం భార్యకి ఇచ్చే పెన్షన్ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా అనే విషయాన్ని ప్రజలు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను.
అదేవిధంగా ఇవాళ ఇచ్చినటువంటి హామీలలో ఇవాళ పెన్షన్లు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇల్లు అని చెప్తుండ్రు. ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే పెట్టుకున్నారు. నిజమైనటువంటి పేద కుటుంబాలకు ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ రైతులను మోసం చేసిండు. రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు మొన్న ఏదో ఒక 3-4 ఎకరాలు ఉన్నారు రైతు బంధు చేసిండు. ఇవాళ డి తిప్పర్తికి డి పార్టీ ద్వారా మరి రావాల్సినటువంటి నీళ్లు మొత్తం కూడా పక్కన ఉన్నటువంటి నియోజకవర్గానికి పోతున్నాయి. కానీ ఈ తిప్పర్తి మండలానికి మరి ఉన్నటువంటి కాలువ పూడికలు తీసి మరి ఈ తిప్పర్తి గ్రామాలకు డి పార్టీ ద్వారా రైతులకు నీళ్లు ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. ఇదంతా మనం ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఏదైతే ఈరోజు ఇచ్చినటువంటి హామీలలో మరి రైతు బంధు ఇవ్వలేదు, మరి అదేవిధంగా రుణమాఫీ లేదు, అదే పెన్షన్లు లేవు, అదేవిధంగా ఏదైతే అందరికీ లబ్ధిదారులందరికీ కూడా మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం షాంపిల్ ప్రభుత్వం మాత్రమే. ఎక్కడ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా షాంపిల్గా ప్రారంభించుకోవడం, గొప్పగా చెప్పుకోవడం షాంపిల్ ప్రభుత్వం మాత్రమే ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరి ఈరోజు కాంగ్రెస్ ఏదైతే చేస్తున్న మోసపూరితమైనటువంటి విషయాలు మొత్తం కూడా మరి గ్రామాలలోకి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది. ఇప్పుడు మనందరము రేపు స్థానిక సంస్థల్లో మరి బీజేపీ కార్యకర్తలు కోరుతా ఉన్నాను, నాయకులు కోరుతా ఉన్నాను, వార్డు మెంబర్ నుంచి పోటీ చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది. చిన్న పదవి అనుకోవద్దు. గ్రామాలలో సర్పంచ్ కానీ ఏ స్థాయి అయినా ఎంపీటీసీ కానీ బరాబర్ పోటీలో ఉంటే ప్రజలు ఓటేస్తానికి సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా కష్టపడి మరి పార్టీని తిప్పర్తిలో బలోపేతం చేయాలని మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను.